పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అనుభవం కన్నా అడ్డంకులే ఆటంకాలుగా రెండు పథకాలు అమలు చేయాలంటే నిధుల కొరతతో పాటు సంక్షేమాన్ని అమలు చేయడం కత్తి మీద సాముగా మారిపోయిందని టాక్. తలకిందులుగా తపస్సు చేసినా సాధ్యం కాదట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి సర్కారు అధికారంలో ఉంది. కూటమి సర్కారుకు సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం పాలన సాగిస్తున్నారు. ఇక చంద్రబాబు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపు నలభై ఏళ్లపైనే రాజకీయ జీవితం ఆయన గడిపారు. ఎలాంటి సందర్భంలోనూ ఎటువంటి విపత్కాల పరిస్థితుల్లోనూ ఆయన చాలా గట్టిగానే నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. మరీ ముఖ్యంగా విపత్తుల సమయంలో కూడా చంద్రబాబు చాలా బాగానే పనిచేస్తారని టాక్ ఎంతైనా ఉంది. అయితే ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత సీఎం చంద్రబాబుకు అంత ఈజీ కాదని టాక్ నడుస్తుందట. ఆంధ్రప్రదేశ్తో పాటు ఏ రాష్ట్ర ప్రజలైనా సరే అధినేతలు చెప్పిన మాటలే నమ్ముతారు. వాళ్ళు ఏదైనా చెప్తే చేస్తారనే భావంతో ఉంటారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులు అటు మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటారన్న ఆశాభావంతో ఉన్నారు. కానీ ఈ రెండు కీలక పథకాలకు ప్రస్తుతం నిధులైతే ఖచ్చితంగా లేవు. ఎటు నుంచి ఎటు చూద్దామన్నా, కేంద్రం వైపు చూద్దామన్నా నిధులు అప్పుగా కూడా తీసుకునే పరిస్థితి లేదు. ఈ క్రమంలో ఆ రెండు పథకాలు వచ్చే ఎన్నికల వరకు కూడా అవుతాయో లేదన్న గ్యారంటీ అసలు లేదు. ఈ క్రమంలో ఈ రెండు పథకాలు అసలు వర్కౌట్ అవ్వవు అనేది చెప్తున్నారు నిపుణులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన అనుభవాన్ని ఉపయోగించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈసారి మాత్రం ఆయనకు అనుభవం కన్నా అడ్డంకులే ఆటంకాలుగా మారే అవకాశాలున్నాయి. నిధుల కొరతతో పాటు సంక్షేమాన్ని అమలు చేయడం కత్తి మీద సాముగా మారింది. ప్రతిపక్షం నుంచి వచ్చే విమర్శలను తిప్పికొట్టాలనే ప్రయత్నంలో ఆయన చిన్న హామీలను అమలు చేశామని చెప్పేశారు. మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ పథకం కింద, నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీని ప్రతిపక్ష వైసీపీ పదే పదే గుర్తు చేస్తుంది. ఈ రెండు పథకాలు అమలు చేయాలంటే అంత సులువు కాదు. ఆడబిడ్డ పథకం అమలు చేయాలంటే ప్రభుత్వానికి చెందిన ఆస్తులు అమ్ముకోవాల్సిందేనని అచ్చెన్నాయుడు గతంలో చేసిన వ్యాఖ్యలు ఈ సందర్భంగా గుర్తుకు తెచ్చుకోవాలి. అర్హులు ఎందరు, ఎవరికి ఇస్తారన్న దానిపై పథకం క్లిక్ అయ్యేది ఆధారపడి ఉంటుంది. ఏదో కొందరికి ఇచ్చామని మమా అనిపించుకోవడానికి వీలేదు. మహిళల్లో ఒకరికి ఇచ్చి పది మందికి పథకం రాకపోతే ఇరవై మంది వ్యతిరేకమవుతారు. నిరుద్యోగ భృతి కూడా అంతే. అది అమలుకు సాధ్యమయ్యే హామీ కాదు. నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలంటే ఖజానా సరిపోదు. అందుకే చంద్రబాబు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. గతంలో సంక్షేమంపై చంద్రబాబు ఎన్నడూ ఇలా టెన్షన్ పడలేదు. ఆయన దృష్టి అంతా అభివృద్ధిపైనే ఉంది. గత ప్రభుత్వం అప్పులు చేసిందని విధ్వంసం నుంచి బయటపడేస్తున్నామని చెప్పాలనుకున్నా కుదిరే పని కాదు. ఎందుకంటే ఇప్పటికే రెండేళ్ల సమయం పూర్తయింది. ప్రస్తుతం గ్రాంట్ చేసిన హామీలను అమలు చేయడానికి అప్పులు చేయాల్సి ఉంది. ప్రతి నెల అప్పుల కోసం ఢిల్లీ వైపు చూడాల్సి వస్తుంది. మరోవైపు రాజధాని నిర్మాణం, పోలవరం పూర్తి చేయడం వంటివి కూడా సవాలుగా మారుతున్న సమయంలో చంద్రబాబు నాయుడు ఈ రెండు పథకాలను అమలు చేయడానికి అవసరమైన నిధులు సమకూర్చుకోవడానికి తలకిందులుగా తపస్సు చేసిన సాధ్యం కాదనేది ప్రతిపక్షాల ఆలోచన. అందుకే ఆ రెండింటిపైన ఎక్కువగా విమర్శలు చేస్తున్నారు. మరి చంద్రబాబు ఈ రెండు పథకాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.